బ్రైడల్ వర్క్ శారీస్ ఇవి. ఇంకా మా పెళ్ళిళ్ళకి కట్టుకుంటారు కదా, చూడండి బ్రైడల్ వర్క్ శారీ ఇక్కడ ఫోటో వచ్చింది కదా చూడండి. ఇది మనకు శారీ అనేది నేను చూపిస్తాను చూడండి ఎలా ఉంది, ఎంత మంచిగా ఉంది చూడండి. చూడండి ఎంత మంచిగా ఉంది, చాలా చాలా బాగుంది ఇది. చూడండి ముత్యాలు వచ్చేసినాయి, డైమండ్స్ వచ్చేసినాయి, అంత వచ్చేసినాయి, ఎంత సూపర్గా ఉంది అసలు. ఫెస్టివల్ టైంలో మనం కట్టుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటాం. ఎక్కడైనా దేవస్థానాలకు వెళ్ళడానికి కూడా మనకి ఇలాంటివి బాగుంటాయి. మనకి ఇలాంటివి ఈజీగా సేల్ అవుతాయి. ఇలాంటి మోడల్స్ ఇలా మనకి ఈజీగా లైట్ వెయిట్ ఉంటాయి, క్లాత్ పరంగా బెస్ట్ ఉంటాయి, ఈజీగా సేల్ అవుతాయి. ఎవరు Hi, welcome to Ajmera. Ajmera నుంచి మీ సునీత దరూర్ మాట్లాడుతూ ఉంది. చూడండి అజ్మీరా నుంచి మీకు నేను చెప్తూనే ఉన్న saris, men's wear, kurtis and kids అని ఒక్కటే చోట మనకు దొరుకుతాయి అనే విషయం. దాంట్లో మనకు శారీస్లో తోడ మిక్స్లో నేను చూపిస్తున్నా ఒక్కొక్క సెక్షన్ నుంచి ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది. ఒక కాటన్ శారీ నుంచి ఇంకా అక్కడ ఎక్కువ జనాలు ఉండడం వల్ల మేము తేలేకపోయినా, ఇంకా వీళ్ళు తేలేకపోయినారు చాలామంది కస్టమర్స్ ఉన్నందుకు. కాటన్ శారీస్ మిస్ చేసి మిగతా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని వచ్చిన, ఒక్కొక్క దాంట్లో నుంచి వీళ్ళలో తీసుకొని వచ్చినారు. చూడండి ఇప్పుడు నేను డైలీ వేర్లో చూసాం. డైలీ వేర్ శారీస్ వచ్చి మనకు ఇక్కడ శారీస్ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 45 రూపీస్ నుంచి స్టార్టింగ్ వస్తుంది చూడండి. చూడండి తర్వాత బ్లౌజ్ అన్నీ వచ్చి మనకి ఎంత 99 రూపీస్ నుంచి స్టార్టింగ్ అవుతుంది. చూడండి మనకి ఎలా ఉంది మీకు చీర మొత్తం మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు చూస్తున్నారుగా, ఇదేమో కింది వైపు, ఇదేమో పై వైపు మనకు చూస్తున్నారుగా. ఇదల్లా డిజైన్ కూడా బ్లాక్ అండ్ కాంబినేషన్లో వచ్చింది. మనకు బ్లౌజ్ కూడా మనకి ఎట్లా వచ్చింది, రెడ్ అనేది వచ్చేసింది. తర్వాత నేను మీకు మొత్తం పళ్ళు కూడా ఎలా ఉంది, రన్నింగ్లో ఉందా, ఎలా ఉంది, డిఫరెంట్లో ఉందా అనేది మీకు చూపిస్తే ఇప్పుడు చూడండి. ఆ తర్వాత చూడండి పళ్ళు కూడా మనకు రన్నింగ్లోనే ఉంది పళ్ళు. చూడండి చూడండి ఇది వైట్లెస్కి సంబంధించింది, చాలా సాఫ్ట్గా ఉంది. అది కాక మనకు వైట్లెస్ అంటే మీకు తెలుసు కదా, ఒక ఉంగరం పెడితే సర్ర నిగ్గుతాం మనం, అంతగా ఉంటుంది. ఈ వాషబుల్ మనకి ఐరన్ చేసుకునే అవసరం లేదు, మనకి ఎక్కడికైనా సింపుల్గా మనకు కంఫర్ట్గా ఉంటాయి, సింపుల్ ఉంటుంది రోజు వేసుకోవడానికి కూడా. తర్వాత దీంట్లో ఇంకొక నెక్స్ట్ మోడల్ నేను మీకు చూపిస్తున్నా చూడండి. దీంట్లో different different colour, different different మోడల్స్లో మనకు ఉంటాయి చూడండి. ఫస్ట్ నేను బ్లౌజ్ చూపిస్తున్నా మీకు దీనికి సంబంధించింది. చూడండి ఎలా ఉంది, ఎల్లో కలర్ బ్లౌజ్లో వచ్చేసింది. ఇది జార్జెట్ క్లాత్ ఇది మనకి చూడండి. ఇది తర్వాత దీనికి సంబంధించింది మనకు పైన ఇట్లా చెక్స్ మోడల్లో ఇలా వచ్చింది. మళ్ళీ కింద ఏమో మనకి మొత్తం ఇలా ఫ్యాన్సీ మోడల్లో చూడండి ఫ్లవర్స్ వచ్చేసినాయి పెద్ద పెద్దగా. చూడండి ఎల్లో కలర్ మళ్ళీ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసినాయి. ఇది డిఫరెంట్ లుక్, డిఫరెంట్ మోడల్స్లో మనకు అజ్మీరాలో వస్తూనే ఉంటాయి. చూడండి ఇదల్లా మనకు చూడండి ఎంత నైస్, ఎంత క్లాస్ ఉంటాయి మనకి ఉన్నాయి చూడండి. చూడండి దీని పళ్ళు వచ్చి మనకి ఎలా ఉందో నేను చూపిస్తున్నా చూడండి. ఈ పళ్ళు వచ్చి మనకి ఇలా ఇచ్చిండు అతనే. పళ్ళు వచ్చి మనకి శారీ వచ్చి ఇలా, పళ్ళు వచ్చి ఇలా మనకి గ్రీన్ కలర్ మళ్ళీ బ్లౌజ్ కూడా వచ్చేసింది. ఆ తర్వాత నెక్స్ట్ శారీ మీకు చూపిస్తాను నేను. ఇంకా చూడండి దీంట్లో మనకు 4-6 టైప్స్ ఈజీగా ఉంటాయి, ఎందుకంటే ఒక్కొక్క దాంట్లో మనకు. తర్వాత నేను ఇంకా మళ్ళీ చూపిస్తున్నా మీకు నెక్స్ట్ ఐటమ్ అనేది పళ్ళు. ఇప్పుడు మాత్రం మీకు పళ్ళు చూపిస్తున్నా ఫస్ట్. చూడండి పళ్ళు ఎలా ఉంది అనేది చూడండి, ఇది పళ్ళుకు సంబంధించింది. ఆ తర్వాత నేను శారీ మొత్తం చూపిస్తున్నా. శారీ డిజైన్ కూడా చూడండి ఎలా ఉంది అనేది. ఇక్కడ చూడండి డిఫరెంట్ మోడల్ డిఫరెంట్ కలర్లో ఉంది మనకి. ఇది ఏంది అంటే రామా కలర్ అండ్ కాంబినేషన్లో ఫ్లవర్స్ అంతా కింద వచ్చేసినాయి, పైనేమో ఇలా డిజైన్ వచ్చేసింది. సింపుల్ అండ్ క్లాస్ సాఫ్ట్ క్లాత్లో ఉంది, చాలా సాఫ్ట్ క్లాత్లో ఉంది. చూడండి దీని బ్లౌజ్ వచ్చి మనకి ఎలా ఉంది చూడండి. దీని బ్లౌజ్ వచ్చి మనకు ఆరెంజ్ కలర్, ప్యూర్ ఆరెంజ్ కలర్లో ఉంది. ఇది లైట్ ఆరెంజ్ కలర్లో ఉంది, ఇదేమో ప్యూర్ ఆరెంజ్ కలర్లో మనకు డిజైన్ అనేది వచ్చేసింది. ఇవి అలా మనకు 630 దాంట్లో వస్తాయి, అంటే 630 మీటర్స్ అనేది ఇది ఉంటుంది అనేది నేను చెప్పేస్తున్నా ఈ డైలీ వేర్ శారీస్. ఆ తర్వాత ఇంకొకటి చూపిస్తున్నా మీకు. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా ఇంటికాడ ఉండి టైం వేస్ట్ చేసుకోవద్దండి. ఈ కాలంలో ప్రతి ఒక్కరు పైకి రావాలని కోరుకునేటోళ్ళు ఎంతోమంది ఉంటారు. వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనేది అజ్మీరా చూడండి. ఎందుకంటే ఇలాంటి వాటిలో మనం పర్చేజ్ చేసినామంటే ఇక్కడ నుంచి మీకు దొరకందంటూ ఏదీ లేదు. ఇక్కడ నుంచి మనం శారీస్ కొనుక్కోవచ్చు, దీంట్లోనే పెట్టుకోవచ్చు కొనుక్కోవచ్చు, దీంట్లోనే బ్లౌజులు కొనుక్కోవచ్చు. ఇప్పుడు ఇంటికాడ ఉండి చాలామంది ఆ చీరల వ్యాపారం పెట్టుకోవాలి అనుకుంటుంటారు, కానీ ఎట్లా కొనుక్కోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం కథ అనేది చాలామంది ఇంట్రెస్ట్ చూసి, కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే చూడండి, ఇక్కడ ఉండి మీరు ఇంటికాడుండి మీరు పర్చేజ్ చేయొచ్చు. అజ్మీరా నుంచి మీరు ఫోన్లో చూసే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసినా తెలుగులో మాట్లాడతారు. వాట్సాప్లో కాంటాక్ట్ అయినా మీకు ఏది కావాలంటే అది తెలుగులో నుంచి మీరు మాట్లాడి మీరు ఏ శారీస్ కావాలంటే శారీస్, కుర్తీస్ కావాలంటే కుర్తీస్, మెన్స్ వేర్ కావాలంటే మెన్స్ వేర్, కిడ్స్ వేర్ కావాలంటే కిడ్స్ వేర్ అనేటివి మీరు చేసుకోవచ్చు. చూడండి తర్వాత మనకు ఇంకా నెక్స్ట్ శారీ మీకు చూపిస్తున్నాను. చూడండి ఎలా ఉంది, డిఫరెంట్ మోడల్లో ఉంది చూడండి. ఇది చూస్తున్నారా, ఇదేమో కింది వైపు, అదేమో పై వైపు ఉంది. మళ్ళీ మనకు చూడండి ఇట్లా ఫ్లవర్స్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్లో ఉంది. బ్లౌజ్ వచ్చి మళ్ళీ ప్లెయిన్గా వచ్చేసింది చూడండి. క్లాత్ జార్జెట్ క్లాత్, ఇది వైట్లెస్ జార్జెట్ సిల్క్, అన్ని దాంట్లో మళ్ళీ సిల్క్ అంటారు కదా, అన్ని దాంట్లో మనకి ఇక్కడ దొరికేస్తాయి. నేను కాటన్ శారీ మిస్ చేసి ఇంక మిగతా అన్ని చీరలు అనేటివి ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే చాలామంది చాలా బోల్డ్ మంది ఉన్నారు ఇంకా ఆ సెక్షన్లో, వీళ్ళు తేలేకపోయినారు అక్కడ ఉండడం వల్ల. నెక్స్ట్ నేను క్యాట్లాగ్ అంటే మీకు గుర్తొచ్చేది ఫొటోస్. చూడండి, క్యాట్లాగ్ సంబంధించి నేను వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏం చెప్తున్నా అంటే అన్ని చీరలు అవి ఇప్పి చూపించాలి. క్యాట్లాగ్ పీసెస్ అయితే ఇప్పి చూపించే అవసరం లేదు. ఫ్యాన్సీగా ఉంటే మనకు కట్టుకోవడం కూడా చాలా లుక్ కంఫర్ట్గా ఉంటాయి. ఎందుకంటే మనం ఇక్కడ శారీ మనం క్యాట్లాగ్ అంటే బుక్ ఓపెన్ చేసి మనం డైరెక్ట్ చూపిస్తాం. పిక్ చూపించేసరికి ఈ శారీ ఇలా ఉంది, మనం ఓపెన్ చేసి చూపించే అవసరం ఉండదు. తీసుకునే వాళ్ళు కూడా డైరెక్ట్ వన్ పీస్ ఈ పీస్ కావాలంటే ఇట్లా చూస్తారా, ఓకే అంటారు. చూడండి, నెక్స్ట్ నేను చూపిస్తున్నా, ఇప్పి చూపిస్తున్నా చూడండి. ఇది క్యాట్లాగ్ సంబంధించింది ఒకటి మీకు చూడండి. ఇది నెక్స్ట్ చూస్తున్నారా, ఎల్లో కలర్ చూడండి ఎలా ఉంది. బార్డర్ పింక్ కలర్ బార్డర్లో వచ్చేసింది. ఎట్లా ఉంది క్యాట్లాగ్ పీస్. ఇలాంటివి మీకు ఈజీగా మీకు 700-800 ఈజీగా వెళ్ళిపోతాయి. ఎందుకంటే cloth wise one of the best Ajmer అని మీకు నేను చెప్తున్నా కదా. క్లాత్ వైజ్ చూడండి, ప్లెయిన్ కలర్ వచ్చింది, ఎంత మస్తు ఉంటుంది అసలుకి. ఇలాంటి మనము <laughs> షాపింగ్ మాల్స్కి ఇట్లా కట్టుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది చూడండి. ప్లెయిన్ బ్లౌజు ఇలా చూడండి ఎలా ఉంది, కాంబినేషన్ కూడా చాలా సూపర్ సూపర్గా ఉంది చూడండి. నెక్స్ట్ ఐటమ్ మళ్ళీ నేను మీకు దీంట్లో చూపిస్తున్నా. ఫెస్టివల్ లైట్ వెయిట్ ఉంటాయి, లేడీస్కి కంఫర్ట్ ఉంటాయి. ఇలాంటివి మనకు సేల్ కావడం కూడా చాలా ఈజీగా సేల్ అవుతాయి. ఎవరైనా స్టిచ్చింగ్ చేసేటోళ్ళు పెట్టుకోవాలి, మేము ఇంట్లో డెవలప్మెంట్ చేసుకోవాలని దీంతో పాటు ఇంకోటి పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. ఎందుకు అంటే ఇంటికి మనకి ఆల్రెడీ బ్లౌజులు కుట్టడానికి మన దగ్గరికి తీసుకొని వస్తారు. ఆల్రెడీ బ్లౌజ్ మన దగ్గరనే శారీస్ ఉన్నాయంటే, మన దగ్గర డ్రెస్సెస్ ఉన్నాయంటే అందరు తీసుకునే వెళ్తారు. చూడండి, ఇంకొకటి మనకు చూడండి బ్లౌజ్ పీసెస్ ఇది. దీనికి మొత్తం ప్యాచ్ వచ్చింది. ప్యాచ్ వచ్చిందంటే లేస్ వచ్చింది చూడండి. బ్లాక్ దానికి గోల్డ్ కలర్ లేస్ వచ్చింది. మళ్ళీ ఇక్కడ గోల్డ్ కలర్ ఫ్లవర్స్ ఎలా ఉంది, ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ వచ్చి మళ్ళీ తర్వాత నేను మీకు చూపిస్తూ వస్తున్నా చూడండి ఎలా ఉంది డిజైన్ చూడండి. ఇదల్లా మనకు ఇది పైన అది కింద. పళ్ళు చూడండి, పళ్ళు మోడల్ ఎలా వచ్చింది. పళ్ళుకు మొత్తం బార్డర్ వేసిండు మొత్తం అక్కడ ఇక్కడ చూడండి ఈ డిజైన్ చూడండి. ఇది కూడా ఫినిషింగ్ చూడండి, ఒక థ్రెడ్ కానీ ఒకటి ఇలా కూడా లేసిండదు. అజ్మీరా నుంచి మీకు డ్యామేజ్ అనేది 99% రాదు చూడండి, గుర్తుపెట్టుకోండి. 99% డ్యామేజ్ రాదు. ఒకవేళ డ్యామేజ్ వచ్చినా రిటర్న్ తీసుకునేకి ఎప్పుడైనా రిటర్న్ తీసుకుంటాం. బిల్లు ఒకటి జాగ్రత్త పెట్టుకోండి. చూడండి ఇక్కడ చూడండి, ఈ చీర లుక్ అనేది ఇలా ఉంటుంది చూడండి. ఆ తర్వాత నేను నెక్స్ట్ శారీ మీకు కొంచెం ఇంకా గ్రాండ్లో మనం ఫెస్టివల్ టైంలో అట్లా కట్టుకోవడానికి కూడా ఇది మీకు చూపిస్తున్నా నేను చూడండి. చూడండి ఫెస్టివల్ టైంలో మనం కట్టుకోవడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటాం. ఎక్కడైనా దేవస్థానాలకు వెళ్ళడానికి కూడా మనకి ఇలాంటివి బాగుంటాయి. మనకి ఇలాంటివి ఈజీగా సేల్ అవుతాయి. ఇలాంటి మోడల్స్ ఇలా మనకి ఈజీగా లైట్ వెయిట్ ఉంటాయి, క్లాత్ పరంగా బెస్ట్ ఉంటాయి, ఈజీగా సేల్ అవుతాయి. ఎవర్ గ్రీన్ శారీస్ ఇవి చూడండి. బార్డర్ వచ్చి గోల్డ్ కలర్ మనకు బనారస్లో బార్డర్ వచ్చేసింది, ప్లెయిన్ వచ్చేసింది మొత్తము చూడండి. కింద కూడా బార్డర్ వచ్చేసింది మనకు, కింద పెద్ద బార్డర్ వచ్చేసింది చూడండి. ఆ తర్వాత మనకు మొత్తం ఇది ఇలా ఉంది. తర్వాత బ్లౌజ్ ఎట్లా వచ్చింది, గ్రీన్ కలర్లోనే బ్లౌజ్ వచ్చేసింది.
చూడండి, గ్రీన్ కలర్లో బ్లౌజ్ వచ్చేసింది, హ్యాండ్స్కి మళ్ళీ బార్డర్ వచ్చేసింది. దీనిది వచ్చి పిక్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. దీని పిక్ వచ్చి ఈ శారీ పిక్ వచ్చి ఇలా ఉంది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఆ తర్వాత నేను ఇంకా మళ్ళీ శారీస్ అనేటివి చూపిస్తాను మీకు చూడండి. ఆ తర్వాత మీకు శారీస్ అనేటివి ఎలా ఉన్నాయని చూపిస్తా. ఇలాంటివి బోల్డ్ ఉన్నాయి శారీస్. నేను మీకు దీంట్లో చూపించేది నేను 0.1% కూడా లేదు, 0.1%, 1% కాదు, 0.1%. ఎందుకంటే ఇది చాలా పెద్దది, చాలా పెద్దది, వీళ్ళదే మ్యానుఫ్యాక్చరింగ్. ఇంకా చూడండి, ఇక్కడ బ్లౌజ్ వచ్చి మనకు పింక్ కలర్లో వచ్చేసింది. బార్డర్ వచ్చి మనకు ఇది చూడండి ఎలా కాంబినేషన్తో వచ్చింది. బార్డర్ వచ్చి పింక్ కలర్లో మనకు కాటన్లో వచ్చింది ఇది. తర్వాత ఇది జార్జెట్ క్లాత్ ఇది చూడండి. దీనికి బార్డర్ వచ్చేసింది చూడండి, ఎంత మస్తు ఉంది అసలు. కింది వైపు ఇది మనకు బార్డర్ వచ్చింది, ఇలా ఫ్లవర్స్ వచ్చేసినాయి మళ్ళీ మనకు, చూస్తున్నారు కదా, ఇలా ఫ్లవర్స్ వచ్చేసినాయి. తర్వాత నేను ఇది ఇంకా 2 in 1 అంటారు కదా, హాఫ్ అండ్ హాఫ్ శారీ అంటారు కదా, ఇది చూడండి. చూడండి, ఇది మనకు పళ్ళు వరకు వచ్చింది. తర్వాత శారీ మొత్తం పింక్ కలర్ బార్డర్ ఇలా వచ్చేసింది చూడండి. శారీ మొత్తము చూస్తున్నారు కదా, లంగా ఓని చీర అంటారు కదండి, లంగా ఓని చీర ఇది చూస్తున్నారు కదా, లంగా ఓని చీర ఇది చూడండి. ఇది అలా ఎంత మస్తుంది కదా, చాలా బాగుంది కదా. ఈ శారీ పిక్ వచ్చి మీకు ఇలా ఉంటుంది చూడండి. నేను అంటున్నా ఇది కింది వైపు ఉంటుంది, ఇదేమో పళ్ళు, బ్లౌజ్ కూడా మనకు ప్లెయిన్ వచ్చేసింది, దీనికి బార్డర్ వచ్చేసింది కాబట్టి సేమ్గా ఉంటుంది. తర్వాత మనకు హెవీ రేంజ్ బ్రైడల్ లో ప్రైస్వి ఉన్నాయి, హెవీ రేంజ్ ఉన్నాయి చూడండి. ఇక్కడ మనకు బ్రైడల్ శారీస్ అనేటివి చూడండి, దీంట్లో డిఫరెంట్ మోడల్స్లో మనకు ఇక్కడ ఉన్నాయి చూడండి. చూడండి, ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చి నేను చెప్తూనే ఉన్నా మన వాళ్ళకల్లా 99 రూపీస్, 45 రూపీస్ నుంచి ఉన్నాయి. 99 రూపీస్ నుంచి అయితే బ్లౌజ్తో సహా మనకు వస్తుంది. 630 ఉంటుంది మనకు గ్యారంటీ, మనకు ప్రోడక్ట్ అనేది మంచిగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి మనం 99 రూపీస్ శారీస్ నుంచి తీసుకుంటే మనకు బ్లౌజ్ కూడా వస్తుంది, మీకు ప్లస్ పాయింట్ అది. చూడండి, నెక్స్ట్ ఐటమ్ అనేది మీకు చూపిస్తున్నా నేను. చూడండి, బ్రైడల్ శారీ, దీనికి మొత్తం డైమండ్స్ వచ్చినాయి. లేస్ పట్టా చూడండి ఎంత పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది. ఇవి night all function, day all function రెండింటికి సరిపోతుంది. పెళ్ళిళ్ళకి కావచ్చు, ఫంక్షన్స్కి, ఏమన్నా ఫంక్షన్స్కి కావచ్చు, ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది. లుక్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటుంది వాళ్ళ చీరలు చూడండి. ఆ తర్వాత దీని బ్లౌజ్ వచ్చి మనకి మెరూన్ కలర్లో వచ్చింది. ఆ తర్వాత బార్డర్ కూడా హ్యాండ్స్కి మళ్ళీ నెక్కి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, ఆ బ్యాక్ సైడ్ ఉన్న దానికి కూడా ఇచ్చిండ్రు చూడండి ఇది. ఆ తర్వాత మనకి దీనికి సంబంధించిన క్యాట్లాగ్ క్యాట్లాగ్లో ఎన్ని పీసులు ఉంటే మనం అన్ని పీసులు చూడండి. ఎన్ని పీసులు ఉన్నాయి ఇక్కడ? 1 2 3 4, 4 పీసెస్ ఉన్నాయి. 4 మనం తీసుకోవాలి క్యాట్లాగ్ అనేది. చూడండి, నేను చెప్తూనే ఉన్నా, తయారీ మాది, తయారీ మాది, ఫ్యాక్టరీ మాది, ఫ్యాక్టరీ మాది అని. చూడండి, అజ్మీరా ఇప్పుడు వరకు నేను చెప్తూనే ఉన్నా, ఎన్నో వీడియోలలో కూడా చెప్తున్నా. ఫ్యాక్టరీ నుంచి మనం తీసుకున్నామంటే ఎంతో తక్కువ రేటుకు వస్తుంది. మీరు హోల్సేలర్ నుంచి తీసుకుంటుంటారు ఇప్పుడు వరకు. ఇది ఫ్యాక్టరీ వాళ్ళ నుంచి ఎవరు తీసుకుంటారు? హోల్సేలర్స్ తీసుకుంటారు. అలాంటిది ఫ్యాక్టరీ వాళ్ళ నుంచి మనం తీసుకున్నామనుకో, వీళ్ళు అన్ని ఫ్యాక్టరీలు వీళ్ళే తయారు చేస్తారు. వీళ్ళ దగ్గర అమ్మే ప్రతి ప్రోడక్ట్ వీళ్ళే తయారు చేస్తారు. వీళ్ళు చెకింగ్ చేయండి మాత్రం ఇక్కడికి పంపారు. అందుకే 99% డ్యామేజ్ అనేది మీ చెంతకు రాదు అని మీకు అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఫ్యాక్టరీ వాళ్ళ నుంచి తీసుకొని మీరు బాగా లాభాలు అనేవి, ఇంకా మీరు హోల్సేల్ నుంచి చేసుకుంటే వీళ్ళు ప్లస్ చేసుకుంటారు. ఫ్యాక్టరీ వాళ్ళ నుంచి తీసుకొని మనకు అమ్ముతారు. అదే ఫ్యాక్టరీ వాళ్ళ నుంచి మనం తీసుకున్నామంటే ఎంత ప్లస్ వస్తుంది. మీరు ఎక్కడో వెళ్ళి తీసుకొని లగేజ్ మోసుకొని ఇంటికి వచ్చే ఛార్జీలు అవి ఇవి అని మీ ఇంటి దగ్గరికి 500 600 లోపల ఈ పార్సల్ అనేది వస్తుంది. సూరత్లో మొబైల్లో మీరు చూసి సెలెక్షన్ చేసి ఆర్డర్ ఇచ్చినారంటే కేవలం మీ చెంతకు వచ్చేది 500-600 లోపలనే మీకు పార్సల్ రేట్ అనేది పడుతుంది. మ్యాక్సిమం పడితే 1000 రూపాయలు పడుతుంది, అంతకన్నా అయితే ఎక్కువ పడదు. మీ ఛార్జీలు మిగిలిపోతే మీరు ఇంటికాడ ఉండి ఫ్యాక్టరీ వాళ్ళతో జత అయినారనుకో, మీకు ఎంత ప్లస్ పాయింట్, మీకు ఈజీగా సేల్ అయిపోతాయి. ఈ అజ్మీరా అనేది ఒక్కటే ఒకటి శారీస్ ఉన్నాయి, కుర్తీస్ ఉన్నాయి, బ్లౌజెస్ ఉన్నాయి, పెడికోట్స్ ఉన్నాయి, అన్నీ ఒకటే చోట దొరుకుతాయి. కాబట్టి మీరు బిజినెస్ డెవలప్మెంట్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. చూడండి, తర్వాత నేను బ్రైడల్ వర్క్ శారీ ఇలాంటి డబ్బా వస్తుంది, చూస్తున్నారా మీరు? ఫస్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, బ్రైడల్ వర్క్ శారీస్ ఇవి. ఇంకా మా పెళ్ళిళ్ళకి కట్టుకుంటారు కదా, చూడండి బ్రైడల్ వర్క్ శారీ ఇక్కడ ఫోటో వచ్చింది కదా, చూడండి. ఇది మనకు శారీ అనేది నేను చూపిస్తాను. చూడండి ఎలా ఉంది, ఎంత మంచిగా ఉంది చూడండి. చూడండి ఎంత మంచిగా ఉంది, చాలా చాలా బాగుంది ఇది. చూడండి ముత్యాలు వచ్చేసినాయి, డైమండ్స్ వచ్చేసినాయి, ఎంత వచ్చేసినాయి, ఎంత సూపర్గా ఉంది అసలుకి. చూడండి ఇక్కడ కూడా చూడండి ఎంత సూపర్గా ఉంది. ఇలాంటివి పెళ్ళిళ్ళకి కట్టుకుంటే ఎంత మస్తు ఉంటారు చూడండి. చూస్తున్నారా? దీని మీదకి దుపట్టా, మళ్ళీ బ్రైడల్ దుపట్టా అనేది ఇప్పుడు చాలా ఫ్యాషన్. ఇప్పుడు ఇలాంటి చీరలు కట్టుకొని మనం బ్రైడల్ దుపట్టాలు కూడా పక్కకి వేసుకుంటారు, ఇలా వేసుకుంటారు పక్కకి, ఇలా మళ్ళీ బ్రైడల్ దుపట్టా అనేది పక్కకి వేసుకుంటారు. ఇలా ఫ్యాషన్ రెండు 2 in 1గా వచ్చేది అజ్మీరా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇవల్ల చూస్తున్నారు కదా మీరు. ఎవరైనా కావాలి బిజినెస్ డెవలప్మెంట్ చేసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉన్న నెంబర్కు కాల్ చేయండి, లేదంటే వాట్సాప్లో కాంటాక్ట్ కానీ మన తెలుగు వాళ్ళే ఉంటారు కాబట్టి మీకు ఈజీ, హిందీ ఏమీ మాట్లాడు. ఇది సూరత్ అనేది ఇండియా లెవెల్లో కాదు, వరల్డ్ లెవెల్ సప్లై చేసేది. అది కాక అజ్మీరా అనేది మన ఇండియా లెవెల్ కాదు, వరల్డ్ లెవెల్ సప్లై చేస్తుంది ఈ ఫ్యాక్టరీస్ ఉన్న అజ్మీరా మొత్తము. కాబట్టి మీ అందరికీ నేను ఈ ఫ్యాక్టరీ నుంచి మీరు ప్లస్ అవుతారు కాబట్టి నేను సజెషన్ మీ అందరికీ ఇస్తున్నాను. ఎవరైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.